కలలో అన్నయ్య కనిపించడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడింది. భారతీయ కుటుంబ వ్యవస్థలో అన్నయ్య అనేది రక్షణ, ధైర్యం, బాధ్యత, బలం మరియు దారిదీపం. అందువల్ల కలలో అన్నయ్య కనిపిస్తే అది సాధారణంగా శుభసూచనగా భావిస్తారు. ఈ కల మన జీవితంలో మంచి మార్పులు, సహాయం, కుటుంబ అనుబంధం మరియు విజయాలకు సూచన. మొదటగా కలలో అన్నయ్య కనిపించడం అంటే మన జీవితంలో ఇప్పుడు సమస్యలు ఎదురైనప్పటికీ వాటికి త్వరలో పరిష్కారం రానుంది. మనకు తోడుగా ఉండే వ్యక్తులు లభిస్తారు. ఒత్తిడిని తగ్గించే ఆదరణ, మద్దతు అందే సమయం దగ్గరకు రాగలదు. ఇప్పటి వరకు ఒంటరిగా ఎదుర్కొంటున్న సమస్యల్లో ఉపశమనం వచ్చే అవకాశం ఉంటుంది. రెండవ అర్థంగా దీనిని వ్యక్తిగత బలం పెరుగుతుందనే సంకేతంగా భావిస్తారు. మన భవిష్యత్తు నిర్ణయాలపై స్పష్టత వస్తుంది. ఇప్పటి వరకు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో సందేహం ఉన్నా, ఇప్పుడు మనసులో ధైర్యం మరియు నమ్మకం పెరుగుతుంది. జీవితం పట్ల దృఢత పెరగడం మొదలవుతుంది. మూడవ అర్థంగా అన్నయ్య కనిపిస్తే కుటుంబ బంధాలు బలపడతాయి. కుటుంబంలో విభేదాలు లేదా దూరం ఉంటే అవి తగ్గిపోతాయి. ఇంట్లో శాంతి మరియు ఐక్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి కొత్త ప్రయత్నాలు చేయడానికే అనుకూల సమయం కావచ్చు. నాలుగవ అర్థంగా ఇది ఆర్థిక పురోగతికి సూచన. ఉద్యోగం, వ్యాపారం లేదా కొత్త అవకాశాల్లో పురోగతిని సూచిస్తుంది. ఎవరికైనా గతంలో నష్టాలు వచ్చినా ఇప్పుడు అభివృద్ధి దిశలో ప్రయాణం ప్రారంభమవుతుంది. కొత్త అవకాశాలు, ఆఫర్లు, లాభాలు మరియు సహాయం లభించే అవకాశం ఉంటుంది. అన్నయ్య కలలో ఎలా కనిపిస్తే అనగా దాని ఆధారంగా అర్థాలు చేంజ్ అవుతాయి. అన్నయ్య నవ్వుతూ కనిపిస్తే అదృష్టం, సంతోషకరమైన వార్తలు, శుభమార్గం ప్రారంభం సూచిస్తుంది. అన్నయ్య ఇబ్బందిలో కనిపిస్తే కుటుంబంలో ఎవరైనా సమస్యను ఎదుర్కొంటున్నారు అని అర్థం. వారి దగ్గరకు వెళ్లి తెలిసి సహాయం చేయడం మంచిది. అన్నయ్య గిఫ్ట్ ఇస్తే జీవితంలో పెద్ద అవకాశాలు రానున్నట్టు సంకేతం. ఇది ప్రమోషన్, కొత్త పని, వ్యాపారంలో లాభం లేదా ముఖ్యమైన విజయం కావచ్చు. అన్నయ్య మనతో మాట్లాడితే మనం ఎదుర్కొంటున్న సమస్యలకు ఆలోచనాత్మక పరిష్కారం సమీపంలో ఉందని అర్థం. అన్నయ్య మనకు దారి చూపితే జీవితంలో మేము అనుసరించాల్సిన నిజమైన దారిని తెలియజేసే సూచన. ఇప్పటి వరకు అయోమయం ఉన్న స్థితి ఇప్పుడు స్పష్టత పొందుతుంది. అన్నయ్య మనతో కలిసి నడుస్తున్నట్లు కనిపిస్తే ప్రయాణం, పని లేదా నిర్ణయంలో విజయవంతమైన సహకారం లభిస్తుంది.
అన్నయ్య సీరియస్ గా కనిపిస్తే మనం నిర్ణయాల్లో జాగ్రత్త వహించాలని సూచించుతుంది. భావోద్వేగాల ఆధారంగా కాకుండా ఆలోచనాత్మకంగా ముందుకు వెళ్ళాలి. అన్నయ్య ఒంటరిగా కనిపిస్తే మనం జీవితంలో కొంచెం ఒంటరితనం అనుభవిస్తున్నట్టు సూచిస్తుంది. అయితే ఈ కల మనం ఇష్టమైన వాళ్లతో మళ్లీ కలవాలని చెబుతుంది. అన్నయ్య ఇంటికి వచ్చి కనిపిస్తే మన ఇంట్లో శుభమారంభం లేదా మంచి వార్త వచ్చే అవకాశం. అన్నయ్యతో కలిసి భోజనం చేస్తుంటే సంతోషకరమైన కుటుంబ సంఘటనలు జరగవచ్చు. అన్నయ్య ప్రయాణిస్తుంటే మన జీవితంలో మార్పులు లేదా కొత్త దారులు తెరుచుకునే సమయం దగ్గర. ఇప్పుడు కల నిజం అయ్యే సమయాలు. రాత్రి మొదటి భాగంలో వచ్చే కలలు సాధారణంగా క్రియాత్మక ఫలితం ఇవ్వవు. తెల్లవారే సమయంలో అంటే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య కనిపించే కలలు అత్యధికంగా నిజమవుతాయని పురాణ శాస్త్రం చెబుతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే గుర్తున్న కలలకు భవిష్యత్తులో జరగబోయే అవకాశాలు ఎక్కువ. ఇప్పుడు ఛానల్ సంబంధిత ముఖ్యమైన సమాచారం. మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా నొక్కండి. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీకు తోచినంత సహాయం చేయవచ్చు. అలాగే హైప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కలను కింద కామెంట్ రూపంలో చెప్పండి. కలలో అన్నయ్య కనిపిస్తే ఇవే ప్రధాన అర్థాలు. ఇది సాధారణ కల కాదు. మన జీవితంలో కొత్త మార్పులు, రక్షణ, సహాయం, అభివృద్ధి మరియు శుభప్రారంభాల కోసం దారితీసే శుభసూచనం.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని, వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా, మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.